గుమగుమలాడే రోటి పచ్చడి ఎలా చేసుకుందామో చూసేద్దామా అండి. కమ్మనైన టమోటా రోటి పచ్చడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఎలా చేసుకుందామో చూసేద్దాం. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము టమోటా రోటి పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో అయితే చూస్తున్నామండి. నేనైతే ఇక్కడ 4 టమోటాలు అయితే తీసుకున్నాను. వీటిని ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదైతే మొదట్లో భాగం వేస్ట్ అయితే ఉంటుంది కదండి, దీని అయితే సపరేట్ చేసేసాను. ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని నాటి ఎర్రగడ్డలు అయితే అంటారు కదండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఎట్లయితే వీటిని తీసుకున్నాను. మీకు పెద్ద ఎర్రగడ్డలు అయితే ఇష్టం ఉంటే మీరు పెద్ద ఎర్రగడ్డలు కూడా తీసుకోవచ్చండి. ఇదైతే నా దగ్గర అయితే చిన్న ఆనియన్స్ అయితే ఉన్నాయి, అది మీ ఆప్షన్ అండి. ఇదైతే టేస్ట్ బాగుంటుందని తీసుకున్నాను. అందులోకి కొంచెమే కొంచెం చింతపండు అండి, ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన పదార్థాలు అయితే చూద్దామండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెమే కొంచెం మెంతులు, మీకు తగినంత ఎండుమిరపకాయలండి. నాకైతే 1 కప్పు దాకా వచ్చాయండి టమాటా ముక్కలు. వీటిని అన్నిటిని పెనంలో అయితే లైట్గా వేయించుకోవాలని ఆయిల్ వేసి పెనంలో ఆయిల్ అయితే వేసానండి, కొంచెమే కొంచెము. ఇప్పుడు వీటిని అన్నింటిని దూరగా వేయించుకోవాలి. వేయించి పక్కనైతే తీసి పెట్టుకొని టమాటా ముక్కలను అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే టమాటా ముక్కలు అయితే వేసి వేయించుకుందాం. టమాటా ముక్కలు అయితే బాగా మగ్గాలండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి. ఇంకా బాగా మగ్గాలి. కొంచెంగానే మగ్గింది, ఇంకా మగ్గాలి. చాలా బాగా మగ్గేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇలా మగ్గితే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కాసేపు చల్లారిన తర్వాత అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి జీలకర్ర మిరియాలు, వాటిని అయితే ఫస్ట్ వేసి మిక్సీ చేయించుకోవాలి. తర్వాత టమాటా అయితే వేసుకో. ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత చింతపండు, ఉప్పు అయితే వేసుకోవాలి. మనం మగ్గించిన టమాటాను అయితే మిక్సీలోకి అయితే ఎత్తి వేసుకుందాం.
ఇప్పుడు టమాటాని అయితే మిక్సీలోకి వేసేసానండి. సాల్ట్ అప్పుడు కొంచెమే వేసాను. ఇప్పుడు మనకి ఎంత కావాలంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. ఇదిగోండి చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే అందులోకి మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిన్న ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని అయితే వేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి ఎర్రగడ్డలను, అలా కచ్చా పచ్చగా అయితే మిక్సీ చేసుకోవాలి. తాలింపు అయితే వేసుకుందాం. అందులోకి జీలకర్ర, పచ్చిశనగపప్పు దోరగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకుందాం. అందులోకి ఇంగువ, అందులోకి తెల్లగడ్డపాయలు, ఇది కాసేపు అయితే వేగాలి. పోపు అయితే వేగిపోయిందని మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న టమాటా పచ్చడి అయితే అందులో వేసేద్దాం. ఇలా అయితే కాసేపు అయితే మగ్గాలండి ఆయిల్లోనే.